సో తర్వాత కొంచెం టేస్ట్ చూసుకుని వేసుకోవడం మంచిది.
ఈ కారం కాదమ్మా, నేను తెచ్చిన కారం అని చెప్పు.
సరే, ఇది కూడా మా అమ్మ తెచ్చిన కారమే అండి. మా అమ్మ వాళ్ళు ఆడించిన కారం, చెప్పట్లేదని ఫీల్ అవుతుంది మా అమ్మ, అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఇది మా అమ్మ తెచ్చిన కారమే అండి.
చూసారా చెప్పట్లేదు.
చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్ లాగా చెప్పాలంటే బాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట.
ఎంత సాఫ్ట్గా ఉన్నాయండి ఇవి, భలే వేసింది చిన్ని. అబ్బా అబ్బా దూదిలా ఉన్నాయి అసలు. ఇదిగో చూడు, అమ్మో నాకంటే చాలా బాగా చేసింది చిన్ని.
ఇదేమో పల్లీ చట్నీ సూపర్.
అయితే ఇక్కడే ఉండిపోండి కూతురు దగ్గర,
అంతేనా?
మంచిగా కమ్మగా చేసి పెడుతుంది.
గుడ్ మార్నింగ్ అండి.
ఏ స్మైల్ నాన్న ఇది?
ఎవరొచ్చారు ఎవరొచ్చారు?
బుజ్జి బుజ్జి.
ఇప్పుడే లేచాడండి మా బాబు. లేచి లేవగానే సర్ప్రైజ్గా ఉన్నారు అమ్మమ్మ తాతయ్య. ఫేస్లో ఇంకా క్వశ్చన్ మార్క్ అలాగే ఉంది.
అయిపోయినా అయిపోయి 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 ఇవ్వండి, అయిపోయి అయిపోయి.
హై ఫైవ్ ఇవ్వమ్మా.
ఇవి మనం కాదు, మనం ఇమ్మన్నప్పుడు ఎవరు
సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నారు అయ్యగారు.
గుండు భాస్కర్. హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష, మా చిట్టి మనవడు. ఈరోజే ఏలూరు వచ్చామండి. ఇప్పుడే వచ్చి మేము ఫ్రెష్ అయ్యామన్నమాట. ఈయన ఇంకా లేవలేదు, ఇప్పుడే లేచి వచ్చారు, అందుకనే కొంచెం డల్గా కనిపిస్తున్నాడు. బాబాయ్ బంగారు స్మైల్.
ముసి ముసి నవ్వులు వస్తున్నాయి, ఒరిజినల్ స్మైల్ ఇంకా రావట్లేదు.
నిద్ర సరిపోలేదా నాన్న?
తొమ్మిదింటికి లెగిసేవాడు పాపం, ఈరోజు ఎనిమిదిన్నరకి లెగిసిపోయాడు.
అవును, ఓకే లేచాడు.
ఎంత అన్యాయం ఇది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. భోష్ నవ్వు, భోష్ నవ్వు. కింద రెండు పళ్ళు వచ్చినాయి అండి, పైన నాలుగు పళ్ళు వచ్చినాయి. ఓకే అండి, ఈరోజు మా అమ్మాయిల ఇంటికి ఏలూరు వచ్చాము. ఇక్కడ కొంచెం ఫంక్షన్లు ఉన్నాయండి, అందు గురించి ఏలూరు వచ్చామన్నమాట. ఈరోజు ఫంక్షన్ చూసుకుని వెళ్తాము. ఓకేనండి. ఈరోజు మా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటాం ఏలూరులోని. మా అమ్మాయి కంప్లీట్గా నాకు రెస్ట్ ఇచ్చేస్తానంది ఈ నాలుగు రోజులను. అక్కడ
అవును, అక్కడ చేసి చేసి మళ్ళీ ఇక్కడ కూడా ఏ పనైనా ముట్టుకున్నావు అంటే ఊరుకునేది లేదు.
అలాగే
రాగానే ఏదో ఒక పనిలో వంటగదిలోకి వచ్చేస్తుందండి మా అమ్మ. ఎంత వద్దంటున్నావు ఎందు, నేను వండేస్తానమ్మా, నీకు ఎందుకులే శ్రమ అంటది.
ఇక్కడికి వచ్చినప్పుడైనా నేను వండి పెట్టాలి కదా, కనీసం రెస్ట్ ఇవ్వాలి కదా.
నేనేమనుకు నేనేమనుకుంటానంటే పాపం చంటి బిడ్డతోటి ఒక్కరితే చేసుకుంటుంది కదండి, అందుకే నేను నాలుగు రోజులైనా నేను చేసి పెట్టి నేను రెస్ట్ ఇద్దామని నేను అనుకుంటాను. నాకు రెస్ట్ ఇద్దామని మా అమ్మాయి అనుకుంటుంది. అందు గురించి ఈరోజు ఏం వంట చేస్తుందో చూస్తాను. ఈరోజు మార్కెట్కి వెళ్తున్నారు మా వారును మా అల్లుడు గారును. ఫిష్ తీసుకొస్తారంటే బంగారం మీకోసం.
నేనే వండుతా,
సరే నువ్వే వండు.
కావాలంటే నువ్వు ఎలా వండాలో చెప్పమ్మా, అంతే.
సరే సరే
డైరెక్షన్స్ మాత్రం ఇస్తే చాలు కదా. మనం చేసి పెడదాం ఈరోజు అమ్మమ్మకి తాతయ్యకి.
బాబాయ్.
పిస్సు పిస్సు పిస్సు.
ఫిష్ అంటే బాగా ఇష్టం అండి ఈయనకి, అర్జున్ బాబులాగే అర్జున్కి ఈయనకి కూడా బాగా ఇష్టం ఫిష్ అంటేనే. మంచిదే ఫిష్ తింటాం. నా బంగారు బాబు, గుండు బాబు గుండు. మొన్న యాదగిరిగుట్ట వెళ్ళామండి. యాదగిరిగుట్ట వెళ్ళి వీళ్ళు హైదరాబాద్ వచ్చారు కదా, అప్పుడు యాదగిరిగుట్ట తీసుకెళ్ళి అక్కడ రెండోసారి తలనీలాలు సమర్పించేసి వచ్చాము. మొలకలు వచ్చేసినాయి అమ్మ ఈ పొలంలో.
మా పొలంలో మొలకలు వచ్చాయి. తాత చూడు అమ్మ, అబ్బాయిల దగ్గరికి త్వరగా వెళ్ళిపోతారు ఈ అబ్బాయిలు.
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశానండి. ఈ బిజినెస్లో నేను సారీస్ పెట్టానమాట. ఎంతో ప్రసిద్ధి చెందిన కలంకారీ సారీస్ పెడన నుంచి తీసుకొచ్చి నేను సేల్ చేస్తున్నానండి. ఆల్రెడీ నిన్న పో వీడియో పోస్ట్ చేసిన తర్వాత నుంచి నాకు చాలా కాల్స్ వచ్చినాయి. అలాగే చాలా ఆర్డర్స్ కూడా బుక్ చే బుక్ అయినాయి అనమాట. ఇంకా చాలామంది పార్టీ వేరు, ఫంక్షన్ వేరు, పట్టు చీరలు ఇవన్నీ కూడా అడుగుతున్నారండి. అవన్నీ కూడా మేము సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు కూడా ఎటువంటి వెరైటీ శారీస్ కావాలన్నా మేము సప్లై చేస్తామండి. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే డెలివరీ ఛార్జెస్ మాత్రం ఫ్రీ అండి. పికిల్స్కి మేము తెలంగాణలో అయితే సెవెన్ హండ్రెడ్ వరకు పర్చేజ్ చేస్తే ఫ్రీ డెలివరీ ఛార్జెస్ పెట్టాం కదా. అలాగే ఆంధ్ర సైడ్ అయితే థౌజండ్ రూపీస్ వరకు పర్చేజ్ చేస్తే ఫ్రీ డెలివరీ ఛార్జెస్ పెట్టామండి. అలాగే శారీస్ కూడా ఫ్రీ డెలివరీ తోటి మేము సప్లై చేస్తున్నాం అనమాట. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మేము సప్లై చేస్తామండి. ఆ చీరల మీద ఎటువంటి డ్యామేజ్ లేకోకుండా జాగ్రత్తగా చూసి ప్యాక్ చేసి పంపిస్తున్నాము. ఒకవేళ బై మిస్టేక్ ఏదన్నా డ్యామేజ్ ఉంటే కనుక మీరు నాకు ఫోటో తీసి పంపించండి, రీప్లేస్మెంట్ ఉంటుందండి. మన దగ్గర అయితే ఇప్పుడు కలంకారీ శారీస్లో cotton saris, J B silk, Chanderi silk ఇవైతే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు శారీస్ ఒకసారి కంప్లీట్గా వీడియో చూడండి. చూసిన తర్వాత దాని మీద మేము క్లియర్గా కోడ్ నెంబరు అలాగే ప్రైజ్ కూడా ఉంచామన్నమాట. మీకు ఎవరికన్నా ఏదైనా చీర కావాలని అనుకుంటే కనుక ఆ చీర మీద కోడ్ నెంబరు మీరు మెసేజ్ పెడితే ఆ చీర మీకు పంపిస్తామన్నమాట. ఓకేనండి. నేను స్టార్ట్ చేసిన ఈ కొత్త బిజినెస్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మీ అందరి సహకారంతో. ఓకేనండి. మా అమ్మాయి చూడండి మా కోసం ఎన్ని రకాలు చేసిందో. ఇది శనగపిండి చట్నీ, అంటే బొంబాయి చట్నీ.
మా ఇంట్లో అందరికి ఇష్టమైన చట్నీ అనమాట. మా చిన్నికైతే బాగా ఇష్టం అండి. అలాగే మాకు కూడా చేసి పెట్టింది ఇడ్లీలు. అమ్మో, చిట్టి చిట్టి ఇడ్లీలు కూడా చేసేసావమ్మా బంగారు బాబు కోసం.
చెరిబాబు కోసం.
ఓకే, ఇదిగో ఇదేం చట్నీ చిన్ని?
పల్లీలు ఇంకా వేరుశనగపప్పు చట్నీ.
ఆహా, బాగుంది. ఇప్పుడు మేము ఇన్ని రకాల
తినాలమ్మాయి.
రకాల చట్నీలు తినాలన్నమాట. ఇప్పుడు వడ్డించేరా చిన్న బాబు. చట్నీ చిన్న దాంట్లో వేయాల్సింది.
ఎక్కువైంది.
అవును, లగుస్తున్నారు, లగిసిపోయారు.
అమ్మో అమ్మో అమ్మో, వాళ్ళు వేసారు బంగారు బాబు వేసేసారు. ఇదిగో ఇడ్లీ. అబ్బా ఎంత సాఫ్ట్గా ఉన్నాయండి. ఇదిగో భలే వేసింది చిన్ని. అబ్బా అబ్బా దూదిలా ఉన్నాయి అసలు. ఇదిగో చూడు. అమ్మో నాకంటే చాలా బాగా చేసింది చిన్ని.
వాడు అందుకని చెప్పాను, సింగడు బాగా చేస్తాడు.
ఆహా, ఇదిగోండి మీకోసం ఇడ్లీలు.
ఎంత మెత్తగా ఉన్నాయి.
అవును.
చట్నీ కూడా సూపర్గా ఉంది. బొంబాయి చట్నీ.
ఎలా ఉంది చట్నీ? ఎలా ఉంది?
ఇదేమో పల్లీ చట్నీ సూపర్.
అయితే ఇక్కడే ఉండిపోండి కూతురు దగ్గర,
అంతేనా?
మంచిగా కమ్మగా చేసి పెడుతుంది. నా వంటలు తిని తిని బోరు కొట్టిందంటే అండి ఈయనకి.
చిన్ని గారు తాలింపు పెట్టాడంటే
ఏమైనా తండ్రికి కూతురు అంటే మరి మహాప్రేమ.
ఆడపిల్లలే మంచిగా ఉంటారు దగ్గరికి వచ్చి. మగ పిల్లలు పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఐదు మీసాలు వచ్చేటప్పుడు వేరే ఉంటుంది కథ.
అవును.
తండ్రి భయపెడతా ఉంటాడు కదా, భయం చెప్తాడు కాబట్టి తండ్రి దగ్గర తల్లి దగ్గరికి వెళ్తారు ఆడపిల్లలు, మగ పిల్లలు.
అవును. ఆడపిల్లలనేమో తల్లి ఏదో ఒక పని చెప్తూ ఉంటుంది కాబట్టి తండ్రి దగ్గరికి చేస్తారనమాట. తండ్రి ఏం పని చెప్పడు కదా, మరి గారాబంగా చూసుకుంటారు.
చాలా బాగా చేసింది.
చాలా బాగా చేస్తుంది.
ఇడ్లీ చూసి ఎంత మెత్తగా ఉందో.
అవును.
మేము వచ్చామని రెండు రకాల చట్నీలతోటి చక్కగా చేసింది. మరి వేళ వంటలు ఏం చేస్తుందో చిన్ని చూద్దాం. ఏం చేస్తున్నావమ్మా?
ఇగోమ్మా మీకోసం అని కట్టి పరిగెలు తెప్పించాను. ఫ్రెష్ ఫ్రెష్ కట్టి పరిగెలు
అమ్మో అవును, నువ్వే చేసావా? నువ్వే క్లీన్ చేసా?
చేసి చేసి పెట్టేశాను.
అబ్బో
ఇప్పుడు తొరుగు పెట్టేయడం ఒకటే బ్యాలెన్స్.
వండే మరి ఎలా వండుతావు?
వండుతాను. ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసి కడిగేసి అప్పుడు వండుతాను. ఉప్పు వేయమ్మ, నీ చేత్తో మంచి రుచి రావాలి.
నేనేం చెప్పను మరి, నువ్వు ఎంత ఇమ్మంటే అంతే వేస్తాను.
వేసే కడగడానికే కదా వేసే.
ఇలా వేసి
పసుపు వేయమ్మా.
ఓకే.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలిపి పసుపు ఉప్పు వాటికి పట్టిన తర్వాత నేను నీకు చెప్తున్నాను చూడు ఎలా చేయాలో. నేనేదో పెద్ద మాస్టర్ షెఫ్ లాగా
పర్లేదు చెప్పమ్మా, పిల్లల దగ్గర నుంచి కూడా కొన్ని నేర్చుకోవాలి.
నీ దగ్గరికి వచ్చి కాదు, నేనే నీ దగ్గర నుంచి నేర్చుకుని మళ్ళీ నీకే చెప్తున్నాను చూడు.
గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిచ్చిందంట.
అవునా? మరి గుడ్డ ఏం చేస్తుంది అప్పటి వరకు?
అది
ఇది ఇలా బాగా కలిపేసి కొద్దిసేపు పక్కన పెట్టుకుని మళ్ళీ పసుపు ఉప్పు అంతా పోయేలాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత అప్పుడు కూర process. Let's take a break.
okay.
ఇదిగోండి అన్నీ క్లీన్ చేసి పసుపు కూడా ఉప్పు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసి పెట్టాను. ఫ్రెష్ చేపలు ఎప్పుడు వండుతామో అని వెయిట్ చేస్తున్నాయి. ఇప్పుడు మనం వండేద్దాం. మట్టి పాత్రలో వండుతున్నామండి. ఇప్పుడు మన చేపలన్నింటినీ మట్టి పాత్రలో వేసుకుందామండి. ఈ పాత్ర మా అమ్మే కొనిచ్చింది నాకు. నాకు వంట చేసే మట్టి పాత్రలు కొండవని తెలీదు. అవి ఒక్కోసారి పగిలిపోతాయి వేడెక్కువైతే, లేదంటే పూర్తిగా మాడిపోతాయి కదా. అందుకని మా అమ్మనే మార్కెట్కి తీసుకెళ్ళి ఈ ఇదేమంటారమ్మా,
దీన్ని అదే మట్టి పాత్రే ఇది. దీన్ని ఏమంటారు?
ఈ
దాకా.
మట్టి దాకా.
మట్టి దాకా అంటారు.
చూసా ఏలూరుకి రాగానే ఒరిజినల్ వాయిస్ వచ్చేసింది.
మరి అటు సైడ్ దాకానే అంటారు దీన్ని.
సరే, మట్టి దాకా మట్టి దాకా కొనిపించుకున్నానండి. మా వాడు అక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ చేపల్లోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి.
ఎన్ని ఉల్లిపాయలు, ఎన్ని పచ్చిమిరపకాయలు?
ఓ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరుగు తురుముకుంటే సరిపోతుందండి. ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేస్తే మళ్ళీ తీపి వచ్చేస్తుంది చేపల కూర.
అబ్బా
ఇది మా అమ్మ చెప్పింది అనమాట. మనం అన్ని కాపీ పేస్ట్లు చేసే బ్యాచ్ కాబట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి.
ఉడుకుతే మామ
పర్లేదు వేసే, ఏం కాదు. ఓకే.
వేసి ఇప్పుడు తగినంత ఉప్పు ఒక స్పూన్ వేసుకోవాలండి. కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు,
స్పూన్ ఎక్కడ సరిపోతుందమ్మా? ఇంకో హాఫ్ స్పూన్ వెయ్యి. చేపల కూర కదా.
టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు.
లేదు వెయ్యి, సరిపోదు.
సరే, ఇంకో హాఫ్ స్పూను మా అమ్మ కోరిక మేరకు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇప్పుడే మా అమ్మ చూపించింది కదండి, ఫ్రెష్గా తీసుకొచ్చారు పసుపు. కారం ఎక్కువ వేసుకోవాలండి. ఒక స్పూను, రెండు స్పూన్లు, రెండున్నర వేస్తున్నాను ఎందుకు సో తర్వాత కొంచెం టేస్ట్ చూసుకుని వేసుకోవడం మంచిది.
ఈ కా కాదమ్మా, నేను తెచ్చిన కారం అని చెప్పు.
సరే, ఇది కూడా మా అమ్మ తెచ్చిన కారమే అండి. మా అమ్మ వాళ్ళు ఆడించిన కారం, చెప్పట్లేదని ఫీల్ అవుతుంది మా అమ్మ, అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఇది మా అమ్మ తెచ్చిన కారమే అండి.
చూసారా, చెప్పట్లేదు.
చాలా బాగుంటుంది, చాలా కారం కూడా కరెక్ట్గా ఉంటుందండి. రెండున్నర స్పూన్లు వేస్తే సరిపోతుంది ఈ కూరకి, ఈ క్వాంటిటీకి. ఇదిగోండి, ఇప్పుడు రెండు గరిటెల నూనె వేసుకోవాలి.
రెండు గరిటలే, నేనైతే మూడు వేస్తాను చిన్న.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉన్న జనరేషన్ లాగా చెప్పాలంటే బాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. డాడీ లేమా, ఇదో ఫిష్, ఇదిగో కన్నా ఫిష్,
ఫిష్ అమ్మకి ఎంత ఇష్టమో ఫిష్.
ఫిష్ కర్రీ చేస్తుంది అమ్మ. నీళ్ళే
కలిపేసావా
ఇంకొంచెం పట్టు
ఏంటి సార్? దా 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 దా. ఇంకోటి పోయిన, ఏం పోయినా?
వేయం.
ఏంటి బంగారం వచ్చేస్తుంది, అమ్మ వచ్చేస్తుంది అమ్మ.
ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఫస్ట్ హై ఫ్లేమ్ మీద పెట్టుకుని బాగా బాగా ఉడికిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మెల్లిగా ఉడకనివ్వాలి. అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి.
మరి సరే, ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసింది మా అమ్మాయి కూర. ఇదిగోండి మూత పెట్టేయాలి. దీని మీదకి మూత రాలేదు, ఈ మట్టి పాత్ర మీదకి ఏదైనా వేసుకోవచ్చు రండి. ఇంకా ఇదిగమ్మ కూర ఎగిరిపోయింది చిన్ని, పులిపోయి అన్నీ ఒక్కళ్ళే చేయాలి చిన్ని. పులుపు నేను, ఉప్పు కారం నువ్వు వేస్తే కూరలు కుదరవు.
మరి అవ్వదు, మరి నాకు ఇక్కడ తినిపిస్తున్నా.
బాబుకి తినిపిస్తున్నావా? సరే చేసేస్తున్నాను, నువ్వే కలిపి పెట్టావు మరి చింతపండు పులుపు ఇదంతా వేసేస్తున్నాను.
సరే అమ్మా.
ఓకే, వేసేసాను. పులుపు వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలండి. అమ్మ ఇదిగో కూర ఎగిరిపోయింది. ఇప్పుడు ఏమేస్తావు ఫైనల్గా వేసి?
ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను, రెబ్బలతో పాటు వేసేద్దాం.
అంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుందా?
అప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఫ్లేవర్ దిగుతుంది.
ఆహా.
ఇప్పుడు కొంచెం మంట తగ్గించి సిమ్లో పెట్టి మళ్ళీ నిన్ను చూసి నేర్చుకునే అమ్మ, నేను పెద్ద కాపీ చేసి నీకే చెప్తాను.
ఇది నన్ను చూసి నేర్చుకున్నావు కదా నువ్వు. మరి వేసే, కొత్తిమీర వేసేయి.
కొత్తిమీర కూడా వేసేద్దామా?
వేసే, ఇంకా అయిపోయింది కదా.
రెండు నిమిషాలు వేనేద్దాం అనుకో.
లేదు, మట్టి దాకా వేడిగా ఉంటుందమ్మా. వేడికి ఇంకా హత్తుకుపోతుంది కూర, ఇంకా ఎగిరిపోతుంది కూర.
ఇలా మీరు కూడా వేసేసుకుందాం.
వేసి
ఇప్పుడు ఒకసారి కిందకి కొత్తిమీర పులుసులో వరకు మునిగేలాగా ఇలా అనుకుంటే కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్ బాగా దిగుతుంది.
ఇది కూడా నన్ను చూసే కాపీ కొట్టావు కదా నువ్వు.
చాలే. ఇప్పుడు మూత పెట్టేసుకుని సిమ్లో మీద ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి అన్నంలో పైన పులుసు వేసుకుని ముక్కేసుకుని తినేయాలి, అంతే.
అంతేనా? ఓకే. ఏంటి నాన్న చిన్న ఆఫ్ చేయమ్మ ఒకసారి. ఏంటి నాన్న ఏదో గొడవ పడ్డానికి వచ్చాడు మా తోటి, సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు. ఇద్దరు కూర వండేసరికి భోజనానికి ముందే కూర్చున్నారు వేళ.
మరే కూతురు వండేటప్పటికి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది నాకు.
ఇదిగో
అమ్మా ఉప్పు కారం చూసావా?
నేనేం చూడలేదు చిన్ని. ఇదిగో నాన్నగారు చూస్తారు ఇప్పుడు.
చూడక్కర్లేదులేమ్మా.
నువ్వు ఎలా వండినా తినేస్తారులే అమ్మా, నాకంటే పేర్లు పెడతారు కానీ నువ్వు ఎలా వండినా తింటారు. చాలా జాగ్రత్తగా తీసేయాలి. నువ్వే వడ్డిస్తే బాగుండమ్మా, కాకపోతే కొడుక్కి భోజనం తినిపించుకుంటుంది చిన్ని. ఇంకో చేపలు ఎంతో కష్టపడి ఉండిందమ్మా బంగారం. ఏంటి పచ్చిమిరపకాయ వేయమంటారా?
ఏ పచ్చిమిరపకాయ ఒకటి బాగుంటుంది.
ఇప్పుడు ఎలా ఉందో చూసి చెప్పండి.
ఎలా ఉన్నా చాలా బాగుంటుంది.
వేసుకోకు డాడీ, తాగు సూప్ తాగు.
ఇప్పుడు కూర ఎలా ఉందో చూసి చెప్పాలి మీరు.
తిని చూసి చెప్తాను.
తిని చెప్పాలి.
కట్టె పులుసు అదిరింది.
అదిరిందా?
కక్కి పరిగెలు పులుసు ఇది, ఇగురు కాదు. బాగుంది, బాగుంది చిన్నిగాడు.
బాగుందా?
నువ్వు ఎప్పుడు ఇగురే ఉండదు, చిన్నిగాడు పులుసు ఎట్టాడు ఎంత బాగుందో.
అవును, పులుసులు అంటే బాగా ఇష్టం కదా మీకు.
అది మరి
అమ్మా తిన్నారా?
చాలా బాగుందమ్మా
తింటున్నారు తింటున్నారమ్మా.
కక్కి పరిగెలు పులుసు. అదే
మా మనవలు బుజ్జితాత అంటున్నారని మా పిల్లలు కూడా బుజ్జితాతయ్య అని పిలుస్తున్నారండి వాళ్ళ నాన్నగారిని.
బాగుందా?
Okay, enjoy enjoy.
బాగా ఉండింది.
కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదా,
ఉంటాయి మరి, తప్పదు ఇంకా, కానీ టేస్ట్గా ఉంటాయి.
ఇంకా ముళ్ళు.
పులుసు ఒక రుచి, ఇగురు ఒక రుచి.
అవును,
బాగుంది పులుసు.
ఓకే మరి తినండి. ఏం చేస్తాడో చూద్దామని ఇటు నుంచి ఎక్కి అటు నుంచి దిగుతున్నాడు అనమాట. ఇదొక ఆట.
దగ్గరికి
దగ్గరికి తను వేసుకుంటాడేమో అని చూస్తున్నాను నేను. కుర్చీ వేసుకుని కుర్చీ మీద నిలబడి మంచం ఎక్కుతున్నాడు, అటు దిగుతున్నాడు. ఇదొక ఆట. ఇదేం ఆట అంటారు చిన్ని బంగారం?
కరెంట్ వచ్చింది కన్నమ్మ, పద తిందాం పా. ఆమె చిన్నమ్మా
అల్లరి అల్లరి
ఈరోజు
నొక్కుతుందండి అది, పట్టు నొక్కుతుంది. ఏమండి ఏమండి పట్టు నొక్కుతుంది.
అబ్బా దిగు కన్నా.
ఇది చూడు
ఎన్నిసార్లు
ఎన్నిసార్లు ఎక్కి దిగుతావు నానా? కుక్క పిల్ల.
చలో.